నమస్కారం. ఇవాళ మన టాపిక్ ఎలక్షన్ రిజల్ట్స్. ఇది ఒకసారి చూడండి ప్రజలారా. మనకు India bloc wins ten seats in assembly bypolls. మొన్న రీసెంట్గా మూడు నాలుగు రోజులు అయింది ఇది. మూడు నాలుగు రోజుల క్రితం స్టోరీ కనుక చూస్తే మనకు ఎలక్షన్స్ అయినాయి, బైపోల్స్ అయినాయి. చాలా రాష్ట్రాల్లో బైపోల్స్ అయినాయి. I think seven స్టేట్స్లలో అయినాయి. సెవెన్ స్టేట్స్లలో కౌంట్ చేయలేదు కానీ ఏడు రాష్ట్రాల్లో అయినట్టున్నాయి, పదమూడు లొకేషన్స్లో అయినాయి. అయితే ఇందులో కనుక చూస్తే ఇండియా బ్లాక్కి పది సీట్లు వచ్చినాయి. సంతోషం, పది సీట్లు వచ్చేసినాయి, ఇంకా BJP కి రెండు సీట్లు వచ్చేసినాయి అని చెప్పి ఇక జనాలంతా ఒక లొల్లు ఉంటుంది అనుకో, కాంగ్రెస్ వాళ్ళంతా ఇక మా మస్తు చేసినాం అది ఉంటుంది. మరి ఒకసారి చూద్దాం అసలు వీటిలలో ఎట్లాంటివి జరిగినట్టే. వెస్ట్ బెంగాల్లో మొత్తం క్లీన్ స్వీప్ అయింది. ఓకే, తర్వాత ఇప్పుడు హిమాచల్ ప్రదేశ్లో చూస్తే కాంగ్రెస్ మళ్ళీ స్వీప్ కొట్టేసింది. ఉత్తరాఖండ్లో చూస్తే మళ్ళీ కాంగ్రెస్ కొత్త స్వీప్ కొట్టింది. అయితే ఇవి కనుక మనం కనుక కరెక్ట్గా చూసుకుంటే ప్రజలారా, హిమాచల్ ప్రదేశ్ అంటే సరే వీళ్ళు కొట్టేసిండ్రు, వెళ్ళిపోయింది, ముందరికి వెళ్ళిపోయింది. బెంగాల్ కనుక చూస్తే వీళ్ళు కొట్టేసిండ్రు. నాకు అర్థం కాని స్టోరీ ఏంటంటే ఇక్కడ బద్రీనాథ్, బద్రీనాథ్లో అసలు అంటే యూజువల్గా రిలీజియస్ ప్లేస్ ఇది, మనకు తెలుసు కదా బద్రీనాథ్ అనేది రిలీజియస్ ప్లేస్ అని. మొన్ననేమో అయోధ్య, అయోధ్యలో ఇట్లా ఇబ్బంది అయింది, ఇప్పుడు బద్రీనాథ్ దగ్గర ఇబ్బంది అయింది. మరి అంటే రిలీజియన్ మీద పట్టు కోల్పోతుందా BJP అనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ లాగా తయారైపోయింది ఇక్కడ. అంటే అవునా కాదా అనే దాని మీద కూడా మనం చాలా ఎవరు ఎవరైనా కమెంట్స్ చేయవచ్చు దీనిపైన. చూడండి, నాకు అర్థమైంది నేను చెప్తున్నాను. రిలీజియన్ కంటే కూడా పెద్ద పీట డెవలప్మెంట్కే ఇస్తుండ్రా, రిలీజియన్ కంటే కూడా పెద్ద పీట ఇంకా అక్కడ అవసరాల కోసమే ఇస్తుండ్రా అనే కాన్సెప్ట్ కనుక చూస్తే నాకు అర్థమైందంటే అవును అనే చెప్పాల్సి వస్తుంది. ఎందుకంటే ప్రజలారా, మనిషి అవసరం కన్నా మతం గొప్పది అనేది చాలాసార్లు ఓడిపోయింది ఇది. ఎందుకు అంటే మనిషి అవసరమే ఎక్కువ ఇంపార్టెంట్ ఆయనకి. ఈ కులాలు మతాలు ఇవి ఏవి పట్టించుకోడు. ఎందుకు పట్టించుకోడు అంటే అయోధ్య చూసినాం, మరి ఉత్తరాఖండ్లో ఎందుకైంది ఇది అంటే ఉత్తరాఖండ్లో రోడ్లు బాగా ప్రాబ్లమాటిక్గా తయారైపోయినాయి అక్కడ. అసలు ఎంత ప్రాబ్లమాటిక్ అయిపోయినాయి అంటే అసలు అట్లాంటి ఇట్లాంటి ప్లేసులకు ఇప్పుడు బద్రీనాథ్ కానీ అక్కడికన్నా ఇక్కడికన్నా వెళ్ళాలి అంటే కూడా సేఫ్టీ బాగా కన్సర్న్ అయిపోయింది చాలామందికి కూడా. అక్కడ లోకల్ ఉన్న ప్రజలు కూడా కొంత ఇబ్బంది పడతా ఉన్నారు వాటి వల్ల. అందుకనే I think ఇది నా అండర్స్టాండింగ్, నేను చదివిన లెక్కల ప్రకారం అయితే నాకు అర్థమైంది ఇది. ఏమైనా వేరే ఉంటే నెగిటివ్గా ఉంటే దీని మీద కమెంట్స్ చేయవచ్చు. So I will also learn from that, right? అయితే ఇంకొకటి ఇక్కడ కొన్ని నేను యూట్యూబ్లల్లో సారీ ట్విట్టర్లలో ఇక్కడ చూసినాను. నేను చూస్తే నాకు ఇంకొకటి ఏమర్థమైందంటే జనాలు ఏం చెప్తున్నారంటే ఇప్పుడు అసలు ఈవీఎంల మీద పెద్ద క్వశ్చన్ మార్క్ లాగా తయారైన ఇవి ఇవి అసలు ఎంపీ ఎలక్షన్స్లో ఇవే రిజల్ట్స్ రావాల్సింది, ఈ రిజల్ట్స్ రాలేదు. ఇవి రాకుండా మిగతా రకాలుగా వచ్చేసినాయి. కొన్ని అక్కడిక్కడ సమానంగా అన్నట్టు వచ్చినాయి, కొన్ని చోట్లల్లో అధికార పార్టీ కొంత ఎక్కువ వచ్చినాయి. కానీ ఇక్కడ చూస్తుంటే మొత్తం అవుట్ ఆఫ్ ప్లేస్ లాగా వచ్చేసింది. ఇక్కడ మోస్ట్ ఆఫ్ the times ఇది ఈవీఎం హ్యాకింగ్ కూడా జరిగి ఉండొచ్చు అనే ఒక కాన్సెప్ట్ ఉంది. మరి ఇది ఎంతవరకు కాన్సెప్ట్ మనకు తెలియదు, కానీ ఇలా మనం ఎంతవరకు మాట్లాడడము కూడా మనకు తెలియదు. కానీ ఇట్లాంటి టాపిక్స్ కూడా ఉన్నాయన్నమాట. సో కానీ నేను మాత్రం ఏం చెప్తా అంటే నా ఉద్దేశంలో ఇక్కడ సిట్టింగ్ ప్లేస్లు ఇవన్నీ కూడా, సిట్టింగ్ అంటే ఇప్పుడు రూలింగ్ స్టేట్స్ కాబట్టి రూలింగ్ స్టేట్స్లలో వాళ్ళే గెలుస్తూ ఉంటారు యూజువల్గా. ఇంకా అంతకంటే ఎక్కువ ఏం చెప్పొచ్చు చెప్పండి, రూలింగ్ ప్లేస్లు ఎవరెవరు ఉంటే వాళ్ళే గెలుస్తూ ఉంటారు. మధ్యప్రదేశ్లో BJP ఉంది, వాళ్ళు గెలిచిండ్రు. హిమాచల్ ప్రదేశ్లో కూడా కొంత మన బలంగానే ఉండే BJP కనుక వాళ్ళు అది గెలిచిండ్రు. ఇంకా తమిళనాడు అంటే ఇది BJP ఏరియా కాదు, అది కొద్ది కష్టమైన పని. ఇక బెంగాల్ అంటే కూడా ఇది ఇక మమతా దీదీనే ఇక ఆమె రూల్ చేస్తూ ఉంటుంది కనుక ఆ ప్రాబ్లం కూడా లేదు అక్కడ, కనుక వాళ్ళు అదే గెలుస్తూ ఉంటారు. సో నాకు అర్థమైన సిచ్యువేషన్ ఏంటి అంటే ఈవీఎంలు అనేది హ్యాక్ అయిందంటే నాకైతే హైలీ డౌట్. కానీ సిట్టింగ్ పొజిషన్స్ ఒకటి, రూలింగ్ స్టేట్స్ ఒకటి, ఇవి రెండు చోట్లల్లా యూజువల్గా వాళ్ళే గెలిచే అవకాశాలు కొంత ఎక్కువగా ఉంటాయి. మోస్ట్ లైక్లీ అదే జరిగింది అనుకొని అనుకుంటున్నాను. మీకు ఏమైనా వేరే ఉంటే దీని మీద కమెంట్స్ చేయండి. కానీ ఇంకొకటి ఏంటంటే రిలీజియస్ ప్లేస్లల్లో BJP ఓడిపోతుంది, ఇది ఒకటి అసలు గుర్తుపెట్టుకోవాలి. అంటే వాళ్ళు ప్రజలు డెవలప్మెంట్నే కోరుకుంటున్నారా, రిలీజియస్ పార్టీ కంటే కూడా డెవలప్మెంట్ని ఎక్కువ కోరుకుంటున్నారా అనేది మనకు ఒక క్వశ్చన్ మార్క్ లాగా మిగిలిపోయింది. సో దీనిపైన ఉన్న కమెంట్స్ పెట్టండి below. So we'll look into that. Thank you.